సిగ్గేస్తుంది ఇలాంటి చెప్తాను.
కాదు SKN గారు, SKN గారు, మీరు స్పీచ్ ఇవ్వడం అనేది కామన్, అందరు ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి.
ఇంకేమన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
ఎస్, మేము ఇదేమిటమ్మా మాయా మాయా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మీ నుంచి. కిరణ్ గారు కూడా జాయిన్ అవుతారు.
మీరెవరా?
లేదండి, ఒక్క స్టెప్ కాదు, మా మ్యూజిక్కి టైం పడుతుందేమో.
మీరైతే ట్రై చేసేవాడిని.
చేతన్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, రండి రండి రండి.
ఇదిగో మీరు రండి, మీరు వస్తే ఊబా వస్తే, వాళ్ళు వస్తే రాదు నాకు. ఎవరు రావాలి మీకు? ఓకే ఓకే, స్పీచ్ అయ్యాక పెట్టుకుందాం, మర్చిపోతా, ముందు స్టెప్ వేస్తే మర్చిపోతా.
అవునా? సరే అయితే okay.
Okay thank you. Phone ఇసిరిదో అన్న నానిగాడు లేడు బట్ మళ్ళీ. Okay thank you. ఎవరికి ఆకలేస్తుందో తెలియదు కానీ ఇండస్ట్రీకి ఆకలేస్తుంది మంచి హిట్ కోసం. ఆ హంగర్ తీర్చేసింది పండక్కి కే ర్యాంప్. అంటే ఒక్కోసారి పరిస్థితుల ప్రభావం వల్ల అవాంఛనీయ పరిస్థితుల్లోనూ 3-4 సినిమాలు రిలీజ్ అవుతుంటాయి. అప్పుడు రిలీజ్ అవుతున్నప్పుడు మన సినిమాని ప్రమోట్ చేసుకోవడం చాలా కష్టమవుద్ది. But Chennai love story story sittings జరుగుతున్నప్పటి నుంచి బ్రదర్ కిరణ్ ఒకటి చెప్పాడు, అన్న కేరళలో స్కెడ్యూల్ అన్న చాలా బాగా వస్తుంది సినిమా, చాలా ఇన్ టైంలో అయిపోతుంది, ఇది అయిపోతుంది, అలానే చాలా ఎగ్జైటెడ్గా ఉండేవాడు. ఎప్పుడూ కూడా ఒక టీంలో ఉండే ఎగ్జైట్మెంటే రిజల్ట్ కన్వర్ట్ అవుద్ది. అదే ఈరోజు కే ర్యాంప్ సక్సెస్. ఎందుకంటే ఒక 18 days Raja Saab schedule గురించి యూరోప్ వెళ్ళాం. ఆ స్కెడ్యూల్ నుంచి రాగానే నేను ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికి కూడా వెళ్ళా. I want to watch the film first in the single screen. Kukatpally విశ్వనాథ్కి వెళ్ళి, ఎందుకంటే మన సినిమా చూడకుండా అది అలా ఉంది ఇలా ఉంది అని చెప్పకూడదు. కూకట్పల్లి విశ్వనాథ్కి వెళ్ళి A8657 ఆ సీట్లో కూర్చొని సినిమా చూస్తుంటే, అంటే ఎప్పుడూ కూడా నేను రివ్యూల్ని ప్రివ్యూల్ని ఏంటి నమ్మను. ఆడియన్స్ థియేటర్లో ఉండే ఎగ్జైట్మెంట్ ఏంటో అదే సినిమా రిజల్ట్. చూస్తుంటే అమ్మా జీవితం అసలు కే ర్యాంప్ Abbavaram వరం అని ఇది పడతంటే థియేటర్ మొత్తం ఊగుతుంది, థియేటర్ మొత్తం ఊగుతుంది. అదే ఈరోజు రిజల్ట్. ఎందుకంటే Kiran Abbavaram ఇదేమిటమ్మా మాయా మాయా సాంగ్ నుంచి నరేష్ గారు సెకండ్ హాఫ్లో నడుముకి ఇలా టచ్ అయ్యేదానికి ఊగుతుంది. అంటే ఎప్పుడూ కూడా సినిమా is not about ఒక ఎనాలిసిస్ ఒక ప్రెడిక్షనో ఇది కాదు. Cinema success is celebration. ఈరోజు కే ర్యాంప్ is celebration.
K Ramp is celebration, overseas కాదు, ఓవర్ఫ్లోస్. ఇది ఆంధ్ర, సీడెడ్, నైజాం, తెలంగాణ అన్ని చోట్ల కూడా ఓవర్ఫ్లోస్. ఆ ఓవర్ఫ్లోస్ అనేదే సినిమా సక్సెస్ తప్ప. ఎందుకంటే మా ఫ్రెండ్ డాక్టర్ ఉండేవాడు, బ్లడ్ టెస్ట్లు ఇస్తాం, వెళ్ళగానే చూసేవాడు, ఏంట్రా ఏమైంది, అదే లివర్ ఏమైనా పోయిందా అనేవాడు. అదే కొంచెం ఇలా అయితే రెండేళ్ల తర్వాత కిడ్నీస్ కూడా ఇప్పుడేమైంది కాదు, రెండేళ్ల తర్వాత ఇప్పుడు ఎలా ఉంది చెప్పరా, ఇప్పుడు బాగానే ఉన్నాయి, రెండేళ్ల తర్వాత ఇప్పుడు ఎలా ఉంది, అంతా ఓకే ఉందా మరి అంటే ఇలాగా ట్రైగ్లిసరైడ్స్ అలాంటివి చెప్తున్నా. ఇప్పుడు ఎలా, ఇప్పుడంతా ఫైన్. మరి ఇప్పుడు లివ్ ఇన్ the moment అంతే తప్ప ఫస్ట్ హాఫ్ బాగుందండి, సెకండ్ హాఫ్ బాగుందండి, హీరో అంటే ప్లాటర్ ఎలా ఉంది అంతే తప్ప డిజర్ట్లో నాకు చెర్రీ పెట్టలేదండి, ఒర్రే అయిపోయానండి, ఇలాంటివి కాదు. K Ramp is a platter, K Ramp is a festival platter అంతే తప్ప సినిమా ఎలా ఉందంటే ప్లాటర్ బాగుందండి అంతేకానండి. నాకు ఆ క్యాటరింగ్లో వాడు నాకు వాటర్ బాటిల్ రెండోసారి ఇవ్వలేదండి ఇలాంటివి చెప్తున్నారు. ఎందుకంటే నా బామ్మర్ది ఒకడు ఓవర్సీస్లో ఉంటాడు, ఎలా ఉందిరా సినిమా అని అడుగుతా, ఈరోజు బాగానే ఉంది, ట్యూస్డే మార్నింగ్ షోస్ ఎలా, అరే నువ్వేంట్రా ట్యూస్డే మార్నింగ్ షోస్ గురించి మాట్లాడుతున్నావు అంటారా, ఈరోజు ఎలా, ఈరోజు బాగుంది, అందరూ ఎంజాయ్ చేశారు, ట్యూస్డే మార్నింగ్ షో ఎలా ఉందో అంటే ఒక కల్చర్లోకి వెళ్ళిపోయాం. సినిమా ఎలా ఉందంటే ఇమ్మీడియట్గా అంటే సీడెడ్ డిస్ట్రిబ్యూటర్ ఓవర్ఫ్లోస్ అవన్నీ మనకొద్దు తమ్ముడు. ఏ డిస్ట్రిబ్యూటర్ ఎంత డబ్బులు కట్టాడో, ఏ డిస్ట్రిబ్యూటర్కి ఎంత వచ్చిందో, this is between producer and distributor and exhibitor అంతే తప్ప ఈ 2 గంటలు నీ టైం నువ్వు ఎంజాయ్ చేసావా లేదా అనేదే మ్యాటర్. ఆ మ్యాటర్లో K Ramp is the number 1 today. అంటే మనం ఎక్కువ ఆలోచించేస్తున్నాం, ఎందుకంటే ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలిసిన కొద్దీ మనకి ఆనందాలు తగ్గిపోతాయి. ఎందుకంటే ఇంతవరకు సాయంత్రం ఉండేది పిల్లలకి, ఇప్పుడు మధ్యాహ్నం రాత్రే ఉంటుంది. ఎందుకంటే సాయంత్రం మిస్ అయిపోయారు వాళ్ళు, ఈవినింగ్స్ మిస్ అయిపోయారు. ఒక ఉయ్యాల్లో ఆడుకోవటం, ఒక ఒంగుళ్ళు దూకుళ్ళు చెడుగుళ్ళు అన్నీ మిస్ అయిపోయారు. ఏంటంటే ట్యూషన్లు ఇలాగా ఆ కల్చర్లోకి వెళ్ళిపోయాం. బట్ థియేటర్ సెలబ్రేషన్ అనే కల్చర్ కొన్ని సినిమాలే తెస్తాయి, మళ్ళీ ఆ కల్చర్ తెచ్చిన సినిమా కే ర్యాంప్.
ఎందుకంటే మనం కొన్ని ఆనందాలను మిస్ అవ్వకూడదు. ఎందుకంటే సినిమా అనేది క్యాలిక్యులేషన్ కాదు, అమ్మకం కాదు, నమ్మకం. ఈరోజు నమ్మకం వర్కౌట్ అయింది రాజేష్ దండాకి. ఎందుకంటే నాకు ఎప్పుడూ చెప్తుండేవాడు, అన్న మీరు ఒక వారం రోజులు డేట్లు ఇచ్చేస్తే నేను సినిమా రిలీజ్ చేసి అదే దివాళీకి వేసేసుకుంటాను అని చెప్పి. ఆ రోజు నేను అనుకునేవాడిని ఎలా వేసేస్తాడు ఏంటని చెప్పి. ఎందుకంటే 47 రోజులు అనేది నాకు బాగా హిట్ అయింది. ఎందుకంటే నరేష్ గారు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, భలే భలే మగాడు సినిమా నేను మారుతి 47 రోజుల్లో తీసాం, అదొక బ్లాక్ బస్టర్. నాకు ఆ 47 రోజులు బాగా హిట్ అయింది. ఎందుకంటే ఓ సినిమా 47 అవ్వచ్చు, 57 అవ్వచ్చు, 97 అవ్వచ్చు, బట్ సినిమాని బట్టి డేస్ని బట్టి నేను ఏదో బట్ ఒక ప్రీ ప్రొడక్షన్ స్ట్రాంగ్గా ఉంటే, ఒక కొత్త డైరెక్టర్ వర్క్ బాగా చేసుకుంటే 47 రోజుల్లో కూడా సినిమా తీయవచ్చు. ఎందుకంటే 50 డేస్ లోపు ఏ సినిమా కంప్లీట్ అవ్వట్లా. ఇప్పుడు ఆ డేస్లో కంప్లీట్ అయిందంటే ఆ సినిమా అనేది అక్కడే సగం సక్సెస్. ఎందుకంటే ఈరోజు కే ర్యాంప్ ఎందుకు సగం సక్సెస్ అంటే వాళ్ళు బడ్జెట్లో తీశారు, బడ్జెట్ బాగా వస్తుంది. నేను నిన్న చెప్పా, సింగిల్ స్క్రీన్లో చూసుకుంటే శ్రీరామంలో చూసుకున్నా 11:30కి, బాల్కనీ టికెట్ లేవు, కింద ఎక్కడ లేవు. విశ్వనాథ్ టికెట్లో బిఎంఎస్లో బుక్ చేసుకున్నా, బుక్ చేసుకోగానే దొరికింది, ఒక 2-3 టికెట్లు ఉన్నాయి, దొరికింది. ఎందుకంటే ఈరోజు బడ్జెట్లో సినిమా తీస్తే సూపర్ హిట్. ఈ సినిమా ఒక క్యాలిక్యులేషన్తో తీశారు, ఒక ఫన్తో తీశారు, ఒక నమ్మకంతో తీశారు కాబట్టి ఈ సినిమా సక్సెస్ అయింది. ఎందుకంటే నేను యూరోప్లో ఉన్నప్పుడు చూశాను, కొందరు అడుగుతుండేవాళ్ళు క్వశ్చన్స్, కిరణ్ గారు మీరు అలా చేయవచ్చు కదా, మీరు ఇలా చేయవచ్చు కదా అని. అసలు సినిమా అనేదే నథింగ్ అబౌట్ క్యాలిక్యులేషన్స్. ఎందుకంటే ఒక పెళ్ళయి శోభనం చేసుకునేవాడు ఊటీలోకి వెళ్ళి 20 మంది కపుల్స్తో డ్యాన్స్ ఎందుకు వేస్తాడు? వేయడు కదా, వాడి కపులే వెళ్ళొద్ది. సో సినిమా అనేది not about logics, it's about the magic. K Ramp is the magic. ఎందుకంటే మనం ఎప్పుడో మన గర్ల్ ఫ్రెండ్తోనో మన వైఫ్తోనో వెళ్ళి డ్యాన్స్ చేస్తాం, కానీ మన పక్కన ఉన్న 20 కపుల్స్ ఎప్పుడైనా ఈ 70 సంవత్సరాల తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎవడన్నా ఆలోచించాడా? ఎవడూ ఆలోచించాలి. ఎందుకంటే హీరో హీరోయిన్ డ్యాన్స్ చేస్తుంటే పక్కన 20 కపుల్స్ డ్యాన్స్ చేస్తుంటారు. వాళ్ళెవరు ఎందుకు వచ్చారు అనేది ఎప్పుడూ ఆలోచించాలా. అప్పుడు ఆలోచించింది మనం ఇప్పుడు ఆలోచిస్తాం. వద్దు, సినిమా అబౌట్ మ్యాజిక్. నవ్వుకున్నామా లేదా, ఎంజాయ్ చేసామా లేదా అనేదే మ్యాటర్ తప్ప ఇంకేది మ్యాటర్ కాదు. కే ర్యాంప్కి నవ్వుకుంటున్నాం, అదే మ్యాజిక్. ఎన్ని టిక్కెట్లు, ఎన్ని వికెట్లు తీశారనేది క్రికెట్లో ఆలోచించాలి, కానీ ఎన్ని టిక్కెట్లు తెగాయనేది ఓన్లీ బయ్యర్కి, డిస్ట్రిబ్యూటర్కి, ఆ టిక్కెట్ కంప్లైంట్, టికెట్ ప్లాట్ఫామ్కి సంబంధించిన మ్యాటర్ మాత్రమే. సో ఎక్కువగా వెళ్ళొద్దు.
సో నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే, నేను Kiran is like my brother. ఎందుకంటే 7 సాంగ్స్ ఉన్న ఒక చార్ట్ బస్టర్ సినిమా నేను రాజేష్ చెన్నై లవ్ స్టోరీ చేస్తున్నాం. కథ చెప్పగానే హీరోలందరూ ఏం చెప్తారంటే, అన్న okay, I will think over about night and get back you అని. వాళ్ళ మేనేజర్ 3 రోజుల తర్వాత మన టచ్లోకి వచ్చి, సార్కి ఈ డేట్లు అయితే కంఫర్టు, మన ఈ రెమ్యునరేషన్ అలా అలా. కిరణ్ దగ్గర ఏం ఉండవు. చెప్పగానే కదా, నేను ఆ రోజు నాకు బాగా గుర్తుంది, పుష్ప 2 ఫంక్షన్లో ఉన్నాను, రాజేష్ వెళ్ళాడు. చెప్పగానే, అన్నా నా కెరీర్లో అద్భుతమైన కథ ఇచ్చారన్నా, మనం చేస్తున్నాం అన్న, మిగతా అన్న మాట్లాడుకుందాం అన్నాడు తప్ప. That is the characterization of Kiran. Cinema strike జరుగుతుంది, అవన్నీ జరుగుతున్నప్పుడు బ్రదర్ బడ్జెట్స్ ఎలా ఉన్నాయండి అన్న, మన సినిమా చేస్తున్నాం, అవన్నీ తర్వాత చూసుకుందాం, మనం షూటింగ్ స్టార్ట్ చేసుకుందాం అని అనుకున్నాడు తప్ప మనం ఎలా చేసుకుందాం అలా చేసుకుందాం. That is the characterization of Kiran. అంటే తనకి బ్యాక్గ్రౌండ్ లేదు, బట్ తను ఎక్కడి నుంచి ఉంటే తను అదే గ్రౌండ్ తనకి, కిరణ్కి. ఎందుకంటే అన్నా నేను సంవత్సరానికి 2-3 సినిమాలు చేయాలనుకుంటున్నానన్నా చాలన్నా, అది మంచి సినిమాలు చేయాలనుకుంటున్నాను తప్ప నాకు ఆ సినిమా ఇలా ఉండాలన్నా అలా ఉండాలన్నా ఈ కంఫర్ట్లో ఉండాలన్నా అనేది ఏ రోజు అడగలేదు. ఎందుకంటే మనం కిరణ్ లాంటి హీరోల గురించి ఈరోజు చెప్పాలి, అది ఎందుకంటే ఇండస్ట్రీకి ఎసెన్షియల్. ఆ ఎసెన్షియల్ థింగ్స్ లేకే ఇండస్ట్రీ మనం వేరే లెవెల్లో వెళుతున్నాం. సో కిరణ్ లాంటి పీపుల్ అండ్ కిరణ్ లాంటి పీపుల్ సక్సెస్ సాధించటం ఇండస్ట్రీకి ఎసెన్షియల్. ఎందుకంటే తన కాంబినేషన్లు చూసుకోవట్లా, నాకు సక్సెస్ఫుల్ డైరెక్టర్ వస్తున్నాడా అన్న, నాకు ఆ కంటెంట్లో నా క్యారెక్టరేషన్ ఏంటన్నా, అందులో నా క్యారెక్టర్ ఏంటన్నా, నాకు ఎన్ని ఫైట్లు ఉన్నాయన్నా, నేను ఎంత చేస్తున్నానన్న అది అనవట్లా. ఇది మంచిగా అందరికీ వర్కౌట్ అవుద్దని అంటే end of the result బాగుంటుందా లేదా అనేది చూసుకునే వ్యక్తులు ఉన్నంతకాలం ఇండస్ట్రీ బాగుంటుంది. ఎందుకంటే నేను అల్లు అర్జున్ గారితో చాలా ఇయర్స్ ట్రావెల్ చేశా. రేసు గుర్రం సినిమాలో బ్రహ్మానందం లాస్ట్ 10-15 మినిట్స్ ఉంటాడు. ఆయన చూస్తున్నప్పుడు బ్రహ్మానందం 10-15 మినిట్స్ లాస్ట్లో ఉన్నాడా లేదా అని చూడలా, ఆ సినిమాకి ఏది వర్కౌట్ అవుద్దో అదే కావాలని చూశాడు. అందుకే ఆయన ఈరోజు సో అలాంటి హీరోలు అవసరం. ఎందుకంటే నరేష్ గారు చెప్పినట్టు, ఎందుకంటే నరేష్ గారి స్టేట్మెంట్లు నేను చాలా ఫాలో అవుతున్నా. ఈ సినిమాకి మిక్స్డ్ వచ్చినా ఫిక్స్డ్ వచ్చినా ఏమైనా సరే ఆయన ఒకటి చెప్తుండేవాళ్ళు, ఈ సినిమాతో Kiran Abbavaram నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు, ఈ సినిమా రిజల్ట్ ఏంటంటే ఆయనకున్న ఎక్స్పీరియన్స్ ద్వారా he is the best spokesperson till date. Rajesh గారు చెప్తున్నా, ఆయన నరేష్ గారు ఈ సినిమా ఎలా ఉంటుంది అని ఆయన చాలామంది మన క్యారెక్టర్స్ చేసిన వాళ్ళు ఎవరు ఫంక్షన్స్కి రారు. ఆయన మూన్ వాక్ స్టెప్ వేశారు, అవి వేశారు, ఈ వేశారు, ఆయనకు అవసరం లేదు. ఎందుకంటే గచ్చిబౌలిలో ఒక 1100 మంది 1000 మంది థియేటర్లు ఉన్నప్పుడు ఒక దీపావళి, ఒక సంక్రాంతి, ఒక దసరా, అలా కొన్ని థియేటర్ ఫెస్టివల్స్ ఉంటాయి. అందరూ ఎంత ఎంజాయ్ చేస్తున్నారు అనేది అదే. నేను నిన్న, ఎందుకంటే నేను నిన్న విశ్వనాథ్ థియేటర్లో చూసాక ఇది నా రివ్యూ, దీనికి రేటింగ్లో ఈ సినిమా నిలబడింది. దీపావళి, నాగుల చవితి, ఇంకే సుబ్రహ్మణ్య షష్ఠి, అన్ని ఫెస్టివల్స్కి ఈ సినిమా ఆడుద్ది. ఎందుకంటే థియేటర్లో ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ రాజేష్ నన్ను ఎప్పటి నుంచి మా ఫంక్షన్ రావాలంటే ఏదో రోజు ఆ రోజే ఆ రిజోలా అంటే ఈ సక్సెస్ ఫంక్షన్కి నేను రాజేష్ సినిమాకి రావాలి అనేది రాసి పెట్టింది. నేనేదో తోపని అనుకోవట్లా, we are friends, but మా ఇద్దరు కలయిక ఒక ఫంక్షన్ రావడానికి ఇది ఫిక్స్ అయింది. సో రాజేష్ దుబాయ్లో ఉన్నప్పుడు కూడా మేదో వెళ్తే ఆ డేట్ నాకు ఇచ్చేస్తే నేను సినిమా కంప్లీట్ చేసేస్తాను, is the producer అడుగుతాం. సో రాజేష్ గారి సినిమాకి అలాగే పాప నానా డాడీ రెమ్యునరేషన్ ఇచ్చారో లేదో, నేను నాన్న 55,000 ఆల్ ఫైవ్స్ 55,555 ఆ రెమ్యునరేషన్ అడ్వాన్స్ ఇస్తున్నాను నాన్న. నా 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 నెక్స్ట్ సినిమాలో నువ్వు ఒక మంచి క్యారెక్టర్ చేస్తున్నావు నాన్న. God bless you my child. అలాగే యుక్తి తనేజ గారు రంగబలితో ఆవిడ పరిచయం అయ్యారు. బ్రహ్మానందం గారు ఆవిడ చాలా బాగా యాక్ట్ చేశారు. అలాగే కింగ్ సినిమాలో సినిమా దగ్గర వెళ్ళిపోయి ఉంటారు, బట్ కింగ్ సినిమాలో డైలాగ్ అదే బ్రహ్మానందం గారి సినిమా చంపదెబ్బలకి ఆగడు సినిమాలో, దూకుడు సినిమాలో చంపదెబ్బలకి మీరు ఇచ్చే ఎక్స్ప్రెషన్లు అదిరిపోయాను అన్నట్టు లిప్ లాక్లకు మీరు ఇచ్చిన ఎక్స్ప్రెషన్లు విశ్వనాథ్లో థియేటర్లు అదిరిపోయినాయండి. కొంచెం కాంట్రవర్సీ వద్ది, తమ్మునాలు కావాలి కదా, రాసుకోండి. And Yukti Taneja, you did audition for my Hindi film also in right, all the best for you. అలాగే మా సాయి రాజేష్ గారు ఉన్నారు ఇక్కడ, మా వశిష్ఠ గారు ఉన్నారు. వశిష్ఠ కిందకి వెళ్ళిపోయాడో లేదో తెలియదు కానీ, అండ్ నాని గారు, అంటే 47 రోజుల్లో ఫస్ట్ సినిమా Kiran Abbavaram గారితో ఒక అవుట్డోర్ స్కెడ్యూల్లో తీశారంటే this is our greatest achievement. ఎందుకంటే మనం ఎన్నో సినిమాలు చేస్తూ ఉంటాం, ఇదవుతాం, బట్ ఒక ఆ డేట్స్ అనేది మన చేతిలో ఉండవు. బట్ ఒక 47 రోజుల్లో తీశారంటే it's our commitment. This is right meaning నాన్న, తప్పుగా రాసుకోకండి.
47 రోజుల్లో సినిమా తీశారంటే మీరు ఎంత ప్రీ ప్రొడక్షన్ చేశారనేది దీని మీద ఆధారపడింది. కంగ్రాచులేషన్స్ అండి. అలాగే ఈ సినిమాకి అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చి కిరణ్ గారితో సక్సెస్ సాధించిన, హ్యాట్రిక్ సాధించిన చైతన్ భరద్వాజ్ గారు మా సూపర్ అండి. ఎందుకంటే మీ మ్యూజిక్ వస్తుంటే సింగిల్ స్క్రీన్లో స్పీకర్స్ గట్టిగా ఉండవు, దాన్ని కూడా దమ్దమ్లా ఆడుతుంది. So congratulations. అలాగే అన్న సాయి కుమార్ గారు, నాకు ఎప్పుడో ఛాలెంజ్లో చిరంజీవి గారు కాయిన్ వేసి ఉంటే ఆ లుంగి దగ్గర నుంచి ఆయన ఫాలో అవుతున్నాను. So you are amazing sir. ఎందుకంటే మీరున్నారంటే ఆ సినిమాకు పెద్దరికం వచ్చేస్తాయి. ఈ సినిమాకి మళ్ళీ మీరు ఎస్ఆర్ కళ్యాణ మండపంలో ఉంటుంది, అది ఉంటుంది అని చెప్పి అనే ఒక పెద్దరికాన్ని మీరు ఈ సినిమాకి ఇచ్చారు. అలాగే ఈ సినిమా డిఓపి, లిరిక్ రైటర్స్, అలాగే బ్రహ్మ కళ్ళ గారు, అందరికీ కూడా, అలాగే మా బేబీ సీత, బేబీ సీత అంటే బేబీ లాక్ చేస్తుందని కానీ ఆవిడ బేబీ అని అనుకోకండి, ఆవిడ పెద్ద ఆవిడే, సో అంటే యుక్త వయసురాలు. సో అందరికీ, సో నేను చెప్తున్నాను కదా, అందరికీ కూడా యూరోప్లో ఉన్నప్పుడు కొద్దిగా 3 గంటలు లేట్ ఉండేవాళ్ళం. పొద్దున్నే రివ్యూలు చూసుకుంటే అలా ఉంది అలా ఉంది అని ఎవరో ఒకళ్ళు ఇద్దరు రాశారు క్రింజ్, ఇది Krishna cringe, it's binge watch అంటే స్టార్ట్ అయ్యాక ఎండింగ్ వరకు అబ్బా ఏం జరుగుతుంది అనే ఆనందంతో చూసుకునే సినిమా. సో నేను చెప్పేది ఏంటంటే బటర్ఫ్లై ఎఫెక్ట్లా సినిమా బాగుంటే ప్రొడ్యూసర్లు బాగుంటారు, డిస్ట్రిబ్యూటర్లు బాగుంటారు, ఎగ్జిబిటర్లు బాగుంటారు, క్యాంటీన్ ఓనర్లు బాగుంటారు, రివ్యూర్లు బాగుంటారు, మీడియా బాగుంటుంది. సో అందరం బాగుంటాం. This is we are all living on the platform of cinema. Cinema బాగుంటేనే మనం బాగుంటాం, మన పక్కింటోడు బాగుంటేనే మనం బాగుంటాం. ఆడింట్లో ఏదో ఇదే ఏడుపు వస్తుంటే మనం రాత్రి పీస్ఫుల్గా పడుకోలేం. సో అందరూ బాగుంటేనే this is environment. So అందరం బాగున్నాం ఈరోజు. ఎందుకంటే నేను ఈ సినిమా చూసా కాబట్టి ఈరోజు ఈ సినిమా గురించి మాట్లాడుతున్నా. మిగతా సినిమాలు కూడా మంచి మంచి పాయింట్లు ఉన్నాయని నేను టైం లైన్లో చూసా. అవి కూడా చూసి అవి ఎలా బాగున్నాయో నా అభిప్రాయాలు షేర్ చేసుకుంటా. నా అభిప్రాయాలతో ఎవరికి ఇది లేదు. ఈరోజు కే-ర్యాంప్ మంగళవారం కూడా పండగ అయిపోయాక కూడా థియేటర్లో మార్నింగ్ షోస్ సీడెడ్లోను, ఈస్ట్లోను, వెస్ట్లోను, కృష్ణా జిల్లాలో మార్నింగ్ షో ఫుల్ పడింది. పడింది అంటే ఆ సినిమా బ్లాక్ బస్టర్. మంగళవారం is week day. 4 రోజుల తర్వాత, 4 రోజుల తర్వాత, 5 రోజుల తర్వాత కూడా వీక్ డే ఫుల్ పడిందంటే ఆ బొమ్మ బ్లాక్ బస్టర్. ఇది కే ర్యాంప్ కాదు, అదే fill in the blanks ramp. ఎవరికైనా ఏమన్నా డౌట్లు ఉంటే మీ దగ్గరగా ఉన్న అందరు అన్ని 1 కిలోమీటర్ రేడియస్లోనే ఉన్నాయి థియేటర్స్. ఆ ర్యాంప్ వెళ్ళి చూడండి. చెప్తున్నాం కదా, కొందరికైనా కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి. టు కన్క్లూజన్, బాస్ బొమ్మ మన చిన్నప్పుడు ఊళ్ళో ఉన్నప్పుడు బాస్ బొమ్మ సమ్మర్కి వస్తే హిట్టు, బాలయ్య బొమ్మ సంక్రాంతికి వస్తే హిట్టు, కింగ్ సినిమా దీపావళికి వస్తే హిట్టు, దీపావళి కాదు క్రిస్మస్కి వస్తే హిట్టు, అలాగా ఇప్పుడు నయా సెంటిమెంట్ Kiran Abbavaram సినిమా దీపావళికి వస్తే బ్లాక్ బస్టర్. సో అది మా తమ్ముడు కొట్టాడు బ్లాక్ బస్టర్. నెక్స్ట్ చెన్నై లవ్ స్టోరీతో తెలుగు తమిళ లాంగ్వేజ్ పాన్ సౌత్ సినిమా చేస్తున్నాం. 7 చార్ట్ బస్టర్తో Kiran Abbavaram ర్యాంపేజ్ ఏంటో చూస్తారు ఆ cinema. I love you all. Thanks to, అంటే ఒక cinema I would like to congratulate please Kiran Suresh రావా అంటే పిఆర్ టీమ్. ఎందుకంటే ఒక సినిమాకి ఒక మిక్స్డ్ టాక్ వచ్చినప్పుడు సినిమాని పిఆర్ టీం అందరూ కూడా అన్నా మన సినిమా అలా ఉందని వదిలేస్తారు. బట్ సాయంత్రం వరకు, రాత్రి వరకు, మిడ్ నైట్ వరకు, మరుసటి రోజు I would like to congratulate digital teams కూడా ఈ సినిమా మాది మనది అనుకుని గట్టిగా పనిచేశారు. That is the result. ఎందుకంటే ఫస్ట్ ఎవరో చెప్పింది నమ్మకండి, థియేటర్లోకి వెళ్ళి చూడండి. నేను ఎప్పుడైనా సరే నా స్పీచ్లు చూడండి, నేను ఒక బాగోని సినిమాని ఎప్పుడు నా సినిమా అయినా ప్రమోట్ చేయలా. ఈ సినిమా కేరామ్ దీపావళికి ఒక నవ్వుల పండగ. ఈ సినిమా చూసిన వాళ్ళందరికీ ప్రతిరోజు పండగ. Thank you, love you all.
Oh, thank you so much SKN గారు. That's the rampage speech of SKN గారు at Rampage blockbuster meet of K Ramp.
Thank you అండి.
So Kerala నుంచి చూసారా అక్కడ డిమాండ్. SKN గారు, SKN గారు, ఆడియన్స్ డిమాండ్ కాదనకూడదు సార్, డ్యాన్స్ అని అందరు అడుగుతున్నారు సార్.
ఎవరికి ఏది బాగొచ్చో అదే చేయాలి. నాకు స్పీచ్లు వచ్చు, అదే ఇవ్వగలను.